Thank you అన్న, thank you. Hello, thank you thank you.
BJP
అన్న అన్న ఒక నిమిషం అన్న, ఒక నిమిషం వెనక జరుగు
భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జరుగు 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 ఒక నిమిషం. అన్న.
కదిలిందిరా బీజేపీ, కదిలిందిరా బీజేపీ, కదిలిందిరా బీజేపీ, కదిలిందిరా బీజేపీ, కదిలిందిరా బీజేపీ. భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
అన్న జరుగు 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 ఒక నిమిషం. తీ తీ అది అది
అలా శేఖర్ రాగా
రైట్.
వినోద్ వినోద్ వినోద్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న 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 ఒక్క నిమిషం. తీ అధ్యక్షుని పెట్టు.
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్,
రైట్ రైట్ కొంచెం ఇక్కడ జరగండి. ఓకే
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
Bharat Mata key.
రండి రండి ఇక్కడికి రండి, పార్టీ ఆఫీస్ కాడికి రండి.
రైట్.
చిన్న ఒక్కటే తీసుకోవాలి చిన్న.
వెనక జర అన్న అన్న ఇట్లా జర వెనక జర అన్న కొద్దిగా వెనక.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. వందే వందే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో బీహార్లో భారతీయ జనతా పార్టీని గుర్తించి ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పాలనను గమనించి ఈరోజు మన దేశానికి నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు ఉంటేనే దేశం బాగుపడుతుంది, అన్ని రంగాల్లో ముందుంటుంది. దేశం ముందుకెళ్ళాలంటే నరేంద్ర మోడీ నాయకత్వం అవసరం అని చెప్పని చెప్పేసి దేశమంతా కూడా ఈరోజు ముందంజలో ఉండి నరేంద్ర మోడీ గారికి జైగొట్టే విధంగా ఈరోజు చూస్తున్నాం. భారతీయ జనతా పార్టీ దేశాన్ని కాపాడుతుంది, ధర్మాన్ని కాపాడుతుంది. భారతీయ జనతా పార్టీ మనకు అండగా ఉంటుందని చెప్పి దేశ ప్రజలంతా ఈరోజు నిర్ణయం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారి నేతృత్వంలో దుబ్బాకలో బై ఎలక్షన్లో మన రఘునందన్ రావు గారు మంచి మెజారిటీతో ఆ యొక్క దుబ్బాక ప్రజలు, ఓటర్లు ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఈ యొక్క మూర్ఖ మూర్ఖంగా ప్రవర్తిస్తున్న ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలి, బొంద పెట్టాలనే ఆలోచనతోని ఈరోజు దుబ్బాక ప్రజలు, ఓటర్లు నిర్ణయించుకోవడం జరిగింది. ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం కళ్ళబొల్లి మాటలు చెప్పి అన్ని రంగాలలో, అన్ని కులాలను, అన్ని మతాలను మోసం చేస్తూ, మోసపూరితమైన మాటలు చెప్తూ ఈ యొక్క పాలన కొనసాగిస్తున్నారు. ఈ యొక్క పాలనను చూసి విరక్తి చెంది దుబ్బాక ప్రజలు, ఓటర్సు ఈరోజు భారతీయ జనతా పార్టీ మనల్ని రక్షిస్తుంది, భారతీయ జనతా పార్టీ మనం కాపాడుతుంది. బంగారు తెలంగాణ అనే పదాన్ని గౌరవం తేవాలంటే భారతీయ జనతా పార్టీ తీసుకొస్తుందనే ఉద్దేశంతో ప్రజలంతా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టిండ్రు.
భారతీయ జనతా పార్టీ.
ఈరోజు రఘునందన్ రావు గారు గెలవడం నిజంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాలు కూడా ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. ఇది టర్నింగ్ పాయింట్. ఈ ఇక టీఆర్ఎస్కు పతనం స్టార్ట్ అయింది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా టీఆర్ఎస్ను బొంద పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇది కాసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ టీఆర్ఎస్ ఆటలు కొనసాగాయిగా కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టే. భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజలను ఎప్పుడు మర్చిపోదు. ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వం ఎన్ని వాగ్దానాలు చేసిందో ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చిన సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ప్రజలంతా గమనించి టీఆర్ఎస్కు గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో టీఆర్ఎస్ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా మా రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారిని కూడా ఈ యొక్క దేవి దేవిడి గారు గొంతు విసికి చంపే ప్రయత్నం చేసిండు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క సూచనలు పాటిస్తూ ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ హిందూగాళ్ళు బొందుగాళ్ళు బొందుగాళ్ళ సంగతి ఏంది, బొందుగాళ్ళే తెలంగాణ రక్షించారని చెప్పని చెప్పేసి దుబ్బాక ప్రజలు గుర్తించింది అని చెప్పని చెప్పేసి చెప్పక తప్పదు. ఈ యొక్క దుబ్బాక ప్రజలకు సంగారెడ్డి జిల్లా తరపు నుంచి దుబ్బాక ప్రజలకు, దుబ్బాక ఓటర్స్కు, అక్కడ పనిచేసినటువంటి వాటి తెలంగాణ చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా తరఫున వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.
దుబ్బాక గడ్డపైన బీజేపీ జెండా ఎగిరింది. బీజేపీ అంటే కౌంట్ లేదు, బీజేపీ అంటే ఎక్కడున్నది, బీజేపీ పార్టీ కాదు. లక్ష ఓట్ల మేర గెలుస్తామన్న తీస్మార్ ఖాళీ అలా ఏడున్నారు. ఇవాళ ఖేల్ కథం, దుకాణం బంద్. ఇది తెలంగాణ రాజకీయ చరిత్రలో రానున్న అసెంబ్లీ ఎన్నికలకు ఇది శ్రీకారం మాత్రమే. ఈ ఎన్నికల ఫలితాలు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయబావుటకు సంకేతాలు. కేసీఆర్ నిరంకుశ పాలన, కుటుంబ పాలన, ఈ యొక్క బంగారు కుటుంబం యొక్క పాలన అంతం కోసం, హరీష్ రావు లాంటి ఒక శిఖండి పాలన అంతం కోసం, కేటీఆర్ లాంటి సూపుడు గుర్రాల అంతం కోసం, కేసీఆర్ లాంటి ఫామ్ హౌస్ సీఎం అంతం కొన్నారావు గెలుపు ఎలా తెలంగాణ ప్రజల యొక్క మనోభిష్టం, తెలంగాణ ప్రజల యొక్క ఆలోచనకు దర్పం. మరి ఈరోజు బీజేపీ యొక్క విజయ సంబరాలు ఇదే విధంగా కొనసాగుతాయి. రేపు జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో తప్పకుండా మేము విజయం సాధిస్తాం. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా బీజేపీ విజయబావుట ఎగిరేస్తుంది. భాగ్యనగరాన్ని మరో భాగ్యనగరంగా, బంగారు నగరంగా తీర్చిదిద్దుతాం. ఈ రజాకార పాలన నుండి మేము విముక్తి చేస్తాం ఈ ఘటనను తెలుపుతూ ఈరోజు మా యొక్క పార్టీని గెలిపించిన, రఘునందన్ గెలిపించిన ప్రతి దుబ్బాక ఓటరుకు శిరస్సు వంచి పాదవం చేస్తా ఉన్నాం. పనిచేసిన సైనికులా పనిచేసిన మా బీజేపీ శ్రేణులకు మరి మేము వందనాలు చెప్తున్నాం. ఇదే పోరాట పటిమ కొనసాగిద్దాం. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరేద్దాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా మరి ఎన్డీఏ ప్రభంజనం సాగుతుంది ఈరోజు. అటు బీహార్లో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, కర్ణాటకలో కానీ బీజేపీకి ఎదురు లేదు, నరేంద్ర మోడీ నాయకత్వానికి ఎదురు లేదు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తోక పార్టీ మారిపోయింది, కుల రాజకీయాలు ఖతమైపోయినాయి. ఈరోజు నరేంద్ర మోడీ గారికి యావత్ దేశం నీరాజనాలు తెలుపుతున్నది. ఇలాంటి ఇదే యొక్క ప్రక్రియ కొనసాగుతుంది. మరి బీజేపీ కార్యకర్తలు ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. ఇంకా పోరాటం చేయాలి. ఈ సంగారెడ్డి గడ్డ పైన కూడా, ఈ జిల్లాలో కూడా అన్ని నరేంద్ర గారు నరేంద్ర రెడ్డి నాయకత్వంలో ముందుకు సాగుదాం. జై బీజేపీ.
దుబ్బాకలో భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం ఇవాళ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీ పతనానికి ప్రారంభం. ముఖ్యంగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా తెలంగాణలో ఏం జరుగుతుందో మరి అందరూ కూడా వేచి చూస్తున్న తరుణంలో దుబ్బాక ప్రజలు దుబ్బాక ప్రజలు తెలివిగా దుబ్బాక ప్రజలు తెలివిగా ఇవాళ మరి అధికార పార్టీని మరి ఒక పక్కన కేటీఆర్, ఒక పక్కన కేసీఆర్, ఒక పక్కన హరీష్ రావు, మరి అలా ముగ్గురు మధ్యలో ఇవాళ బీజేపీని మరి దుబ్బాక గడ్డ మీద బీజేపీ అడ్డగా గెలిపించిన మరి ఆ ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా మేము భారతీయ జనతా పార్టీగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రాబోయేది దేశభక్తుల పాలన, ఇది దేశం కోసం పనిచేస్తున్న పార్టీ, వాళ్ళలాగా కుటుంబం కోసం పనిచేస్తున్న పార్టీ కాదు, దేశం కోసం ధర్మం కోసం చేస్తున్న పార్టీ. కాబట్టి ఇలా ప్రజలందరూ దేశవ్యాప్తంగా ఇలా బీఆర్లో తీసుకో, మధ్యప్రదేశ్ తీసుకో, ఇలా బీజేపీ పవనాలు వీస్తా ఉన్నాయి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, దేశభక్తితో పనిచేస్తున్న కార్యకర్తలను ఇలా ఇబ్బంది పెడతా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు. సాక్షాత్తు రాష్ట్ర అధ్యక్షుని మరి ఇలా ఎలక్షన్ సందర్భం అరెస్ట్ చేసిన ఘనత ఈ టీఆర్ఎస్ పార్టీకే దక్కింది. ఎందుకంటే కుటుంబ పాలన, ఎవడు ఎదుగొద్దు, ఎవడు ఉల్టా మాట్లాడితే కేసు పెట్టాలి. కానీ ఇలా ప్రశ్నించే గొంతు రఘునందన్ రావు ఇలా వాళ్ళ పథకాలన్నీ కూడా మరి బయట పెట్టి అలా అసెంబ్లీలో నిలదీసే మరి ప్రశ్నించే గొంతు రఘునందన్ రావు గెలవడం నిజంగా కూడా ఈ సంతోషకరమని తెలియజేస్తూ ఆ ప్రజలందరికీ కూడా మరి ఈ ప్రాంతం నుండి కూడా మీ అందరం కూడా పోయి పనిచేసాం. మా జిల్లా నాయకులు అందరం కూడా ఒక్కొక్క ఊరు తీసుకొని పనిచేసి ఇలా విజయానికి ప్రజలు ఇలా మార్పు కోరుకున్నారు. ఈ టీఆర్ఎస్ తో ఏం కాదు, ఆరేళ్లు చూసినాం, వీళ్ళతో ఏం కాదని తెలిసిపోయి ఇలా మార్పు కోసం మరి బీజేపీకి నరేంద్ర మోడీ గారిని చూసి ఇలా ఓట్లేసి ఇలా గెలిపించినందుకు నిజంగా కూడా ఆ ప్రాంత ప్రజలందరికీ మేము కృతజ్ఞతలు చేస్తా ఉన్నాం.